పాలు అవుతాను రెండు పూట్ల పాలు పిండుకొని చూసుకుని పట్టుకోమని చెప్పండి రైతు.
ఎనిమిది లీటర్ల పాలు. ఈ ఈ ఆవు ఆ, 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 ఆ,
ఇది ఒకటేనా, ఇది రెండు, ఇది మూడు, ఇది నాలుగు, ఇది పాడిది ఐదు, ఇది పాడిది ఆరు, ఇది పాడిది ఏడు, ఇది పాడిది ఎనిమిది, ఇది సూటిది తొమ్మిది, ఇది సూటిది పది, ఇది ఒకటి పదకొండు, ఇది సూటిది పన్నెండు, ఇది ఒకటి పాడిది.
ఆ, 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 పన్నెండు. ఇది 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 రాత్రి నింది.
ఇది ఈనింది, రాత్రి ఈనింది అన్న. ఇప్పుడు పాలు తీశారు.
ఇప్పుడైతే పాలైతే తీసారు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనము ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పలమనేరు దగ్గర గంటా ఊర్లో అయితే ఉన్నాము. ఇక్కడ బ్రదర్ శ్రీనివాసులు నాయుడు అన్న దగ్గర అయితే డైరీ ఫారంలో మూడు వందల అరవై ఐదు రోజులు మన ఈ ఫారంలో వచ్చేసి రోజు కూడా ప్రతిరోజు పదహైదు ఆవులు అయితే తక్కువ అయితే ఉండవు. సూడి పాలు ఆవులు అయితే వీటి దగ్గర అయితే ఎప్పుడు అవైలబుల్గా అయితే ఉంటాయి. ఈ ఆవులు అయితే హెవీ క్వాలిటీ అంటే అరవై వేల నుంచి లక్ష ఇరవై వేల వరకు అయితే బ్రదర్ దగ్గర అయితే ఆవులు అయితే ఉంటాయి. మనకు అన్న వచ్చేసి ఇక్కడే ఉన్నాడు, శ్రీనివాస నాయుడు అన్న. నమస్తే అన్న.
నమస్తే అన్న.
నమస్తే. చెప్పండి అన్న, మీరు మీ దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు ఆవులు ఉంటాయి కదా?
మూడు వందల అరవై రోజులు ఆవులు ఉంటాయి.
గట్టిగా చెప్పండి.
మూడు వందల అరవై రోజులు ఆవులు ఉంటాయి.
అది మూడు వందల అరవై ఐదు రోజులు ఆవులు అయితే ఉంటాయి. అలాగే ఇక్కడ పాలు పాడి ఆవులు అయితే ఇక్కడే పాలు చెక్ చేసుకొని తీసుకువెళ్ళవచ్చు అని చెప్తున్నాడు. రెండు పూటల్లో కూడా నిజమే కదా?
అవునా, రెండు పూటలు ఎన్ని కావాలంటే రెండు పూటలు పాలు చూసుకొని పట్టుకోవచ్చు.
అదే రెండు పూట్ల పాలు అయితే పిండుకొని అయితే తీసుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికైతే మన దగ్గర అన్న దగ్గర అయితే పాడి ఆవులు ఏడైతే ఉన్నాయి ప్రస్తుతానికి. సూడి ఆవులు వచ్చేసి ఒక అవి కూడా ఒక ఏడు ఆవులు అయితే ఉన్నాయి. వాటి రేట్లు అయితే మీకు అన్న అడిగి కనుక్కుందాము. చెప్పండి అన్న, ఇప్పుడు ఇవి మొత్తం పాడి ఆవులేనా ఈ పక్క ఉండేటివి?
ఇదన్నీ ఇది సూటిదే, ఇది సూలు,
ఇది ఈ ఆవు వచ్చి సూడు, ఈ రెండో ఈత,
సూలు రెండో ఐదు పెయ్యి తులసికి పది పది ఇచ్చింది పూటకి.
పూటకు పది పది లీటర్లు, రోజు మీద ఇరవై లీటర్లు.
అవును, ఇరవై లీటర్లు తులసికి ఇచ్చింది. ఇది HF HF cross breed అన్న.
చూశారు కదా sir, HF క్రాస్ బ్రీడ్.
ఆరు వందలు ఉంది, రెండో ఐదు పెయ్యి, రెండో ఐదు
ఇది రెండో ఈత, ఆరు బండ్లతో ఉంది. పూటకు పది లీటర్లు, రోజు మీద ఇరవై లీటర్లు.
పూటకి పది ఇరవై లీటర్లు పాలు ఇస్తుంది.
చూశారు కదా, సంక సన్నంతా సూపర్గా ఉంది.
చూడండి సంఖ కానీ క్వాలిటీ కానీ చూడండి ఒకసారి.
ఎన్ని బాగా ఆవు. ఇది వచ్చి ఎంత చెప్తున్నారన్నా?
ఇది తొంభై ఐదు వేలు.
తొంభై ఐదు వేలు. అది తొంభై ఐదు వేలుగా అయితే చెప్తున్నాడు. రెండు పళ్ళతో ఉంది, సెకండ్ లాక్టేషన్. పూట మీద ఇరవై, రోజుకు ఇరవై ఆరు వందలతో ఉంది.
ఆరు బుల్లు, ఆరు బుల్లు ఉంది, ఆరు బుల్లు.
అదే అన్నమాట. దీని కాస్ట్ అయితే ఆ విధంగా అయితే ఉంది. ఇప్పుడు ఇక్కడ కూడా హెచ్ఎఫ్ ఆవే రాత్రి అయితే ఈనింది.
ఇది హెచ్ఎఫ్ నైట్ ఈనిందన్న, రాత్రి ఈనింది, పెయిలాగా నేసింది.
పై కూడా
ఇక్కడ కొనుక్కున్నాడు లేక లేక రాత్రి ఈనింది. ఇప్పుడు రాత్రి ఈనింది, మ్యాచ్ చేస్తాను. ఒక ఆరు లీటర్లు మురుగు పిండాము వచ్చింది.
ఆరు లీటర్లు మూడు పిండినారు.
ఇప్పుడు తలాత కూడా ఒక ఆరు లీటర్లు మురుగు ఇచ్చింది. ఇది పన్నెండు లీటర్లు తులసి పిండింది, పన్నెండు లీటర్లు పిండింది కెపాసిటీ.
ఆరు లీటర్లు పూటకు పన్నెండు లీటర్లు అంటే రోజు మీద ఇరవై నాలుగు లీటర్లు పాలు కెపాసిటీ.
ఇరవై నాలుగు లీటర్లు పాలు కెపాసిటీ కలిగిన
ఇది ఎంత చెప్తున్నారు కాస్ట్?
ఇది లక్ష ఐదు వేలు చెప్తాను.
లక్ష ఐదు వేలు. చూశారు కదా, సంఖ సన్నంతా కూడా పాలైతే తీసినారు.
పాలు తీసేసాను ఇప్పుడు.
ఇప్పుడే మీకు వీడియో కూడా చూపిస్తాను. పాలైతే పిండినారు. చేయి పెట్టినా కూడా అసలు ఎలాంటి ఇబ్బంది లేకుండా పాలైతే ఇచ్చేదానికైతే బాగుంది. లక్ష ఐదు వేలు అయితే చెప్తున్నాడు. ఎన్నో
ఫిక్స్ ఏమి ఉండదు, నా వచ్చి వాళ్ళ ధరలు మాట్లాడడం బట్టి ఉంటుంది.
అది ఫిక్స్డ్ అయితే ఉండదు. ఇక్కడికి వచ్చి మాట్లాడుకుంటే రేట్లు అయితే అటు ఇటు కొద్దిగా అయితే ఉంటాయి. పాలైతే గ్యారెంటీతో ఇస్తానని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఇదేమో లేకపోతే ఉన్నప్పుడు ఇది కూడా సెకండ్.
ఇది సెకండ్ ఇది కూడా
ఇక్కడ కూడా ఇది మూడో ఆవు అనమాట. హెచ్ఎఫ్ ఆవే. చూసారు కదా, చాలా హెవీగా ఉంది.
హెచ్ఎఫ్ క్రాస్ నా హెవీ Size
HF cross heavy size. ఇది ఇప్పుడు పాడామా థర్డ్ లాక్ వేసిన పాడా చూడా.
థర్డ్ లక్ష థర్డ్ లక్ష చూడు
ఇది చూడు ఎన్ని రోజులు అయినప్పుడు ఇది పది రోజుల్లో అది
పది రోజులన్నా. ఇది ఇక్కడ మండిపేట రోడ్లోనే మన ఊరు పది కిలోమీటర్లు కొనుక్కొచ్చినాము, పల్లెలో కొనుక్కొచ్చినాము.
పల్లెల్లోనే తీసుకొచ్చారు.
పన్నెండు లీటర్లు పిండింది ఆవు పూటకి. వాళ్ళ ఇంట్లో రెండు ఈతలు ఇప్పుడు మూడు ఐదు కడుపులో ఉంది, కడుపులో ఉంది.
పూటకు పన్నెండు లీటర్లు. ఇప్పుడు మూడో ఈత అప్పుడు చూడ అనమాట.
పది రోజులు పట్టు తినేదానికి పక్కా పది లీటర్ల పాలు పిండేది ఆవు.
పక్కా పన్నెండు లీటర్లు
సన్ను సంఖ్య బాగుంటే ఆవు హెవీ సైజ్.
Heavy size.
అవును,
ఇది ఎంత చెప్తున్నారు ఇప్పుడు?
తొంభై ఆరు చెప్తున్నాను.
ఇది తొంభై ఆరు. ఇది తొంభై ఆరు వేలు. పూటకు వచ్చేసి పన్నెండు లీటర్లు వచ్చేసి థర్డ్ ల్యాక్ వేసిన.
చాలా
చూసారు కదా, ఆవు అయితే చాలా హెవీగా ఉంది. కొమ్ము వాటం కూడా చాలా బాగుంది.
ఆవు సన్ను సంఖ్య అయితే పుట్టింది చూడండి ఒకసారి.
సంఖ సంఖ సన్ను అంతా కూడా చాలా
ఈ సంఖ్య అంతా రావాలన్న ఆవుకి ఈ సంఖ్య పది రోజులు వచ్చింది. పాలు ఇతరంగా తినేది ఆవు లోపల రైతే ఎటువంటి సమస్య లేదు. సన్ను సంఖ్య గ్యారంటీ, ఎటువంటి ఇబ్బంది లేదు.
బాగుంది. అది మనకు దేశ దగ్గర అయిపోతే ఇది మొత్తం టైట్ అయిపోతుంది పొదుగు వచ్చేసి.
అంతా ఎంత టైట్ అవుతుంది, ఎంత రావాలి.
ఇది ఇది చెప్పిందంత తొంభై తొంభై ఆరు వేలు అయితే చెప్తున్నాడు.
ఇది తొంభై ఆరు
ఇక్కడ మనకు మూడో నాలుగో ఆవు. ఇది కూడా హెచ్ఎఫ్ క్రాసే కదా.
హెచ్ఎఫ్ క్రాస్ అనా సూడిదనా.
ఇది పాడా చూడేనా? ఇది చూడే. ఇది ఎన్ని రోజులు వేయచ్చు?
ఇది పది రోజులు పడుతుందన్నా. ముప్పై రోజులు కెపాసిటీ కలిగిన రోజు పైన ముప్పై
ఇది రోజు పైన ముప్పై లీటర్లు. చూశారు కదా, సంఖ సన్ను అంతా బాగుంది. పొదుగు కూడా చూశారు కదా, ఇలా టేస్ట్ ఓపెన్గా ఉంటే ఈ వెడల్పు అయితే సైజ్ అయితే వస్తాయన్నమాట.
హెవీ కెపాసిటీ మిల్క్ ఇది. పదహైదు లీటర్లు పాలు పదమూడు పద్నాలుగు పిండినది. ఈత పదిహేను లీటర్లు పాలు ఇస్తుంది. సన్ను సంఖ్య బాగుంటుంది. హెచ్ఎఫ్ క్రాస్ మనకి వాతావరణం తగ్గుతుంది బ్రీడ్.
అది అదే అనమాట. ఇది ఇప్పుడు ఎన్నో ఈత ఇది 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 రెండో అయితే ఆరు వందలతో ఉంది.
ఇది రెండో అయితే ఆరు వందలతో ఉంది. రెండో అయితే ఆరు వందలతో ఇది లక్ష పది
ఇది అని చెప్పినారు కాస్ట్ లక్ష లక్ష పదివేలు అయితే చెప్తున్నాడు. ఇది రెండో సెకండ్ ల్యాక్ వేసాను. పూటకు వచ్చేసి పదహైదు లీటర్లుగా అయితే ఇస్తానని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఒకసారి అన్నట్లు చూశారు కదా, సంఖ సంఘం అంతా కూడా బాగుండదు.
చూడండి సన్ను సంఖ్య ఎట్లా పుట్టిందో సార్.
అదే
ఆవు ఇది వేరే ఇలా ఇలాంటివి కానీ పది ఆవులు వేసుకుంటే మరి ఎలాంటి అవసరం లేదు, డైరీ ఫామ్కి ఇబ్బంది లేదు, నేను ఇబ్బంది లేదు.
డైరీ ఫారానికి ఇబ్బంది ఉండదు. ఒక నాలుగు ఐదేళ్ళు ఇబ్బంది ఉండదు.
ఇలాంటి రెండో ఐదు పేర్లు ముసులు కావు ఇవి, రెండో ఐదు పేర్లు మేము సందులో సంఖ్యకంతా గ్యారంటీ ఇస్తాము, గుడ్ల మ్యారేజ్ గ్యారంటీ ఇస్తాము, వాటికంతా మేమున్నా మేము గ్యారంటీ ఇస్తాము.
అది అన్న చెప్పేది ఏ సన్నులో కూడా పాలు రాకపోయినా కూడా గ్యారెంటీ ఇస్తాము, అలాగే మాయ వేయకుండా కూడా గ్యారెంటీ అయితే ఇస్తామని చెప్
గుడ్ల మేయనేది వచ్చింది, గుడ్ల మేయనేది కూడా గ్యారంటీ ఇస్తాము.
గుడ్ల మాయ కూడా గుడ్ల మాయ కూడా గ్యారెంటీ అయితే ఇస్తామని చెప్తున్నాడు.
పూనం పూనం అంటారు.
ఇది వచ్చి లక్ష పదివేలు అయితే చెప్తున్నాడు. సెకండ్ ల్యాక్ చేస్తున్నాం. ఇక్కడ ఇప్పుడు ఐదో ఆవు అనమాట. ఇది కూడా హెచ్ఎఫ్ క్రాస్.
ఇది నిన్న ఈనిందన్నా, నిన్న ఈనింది.
ఇది నిన్న ఈనింది, అందుకే దొక్కలు కూడా కొద్దిగా ఎలిసిగా ఉన్నాయి.
అవును, నిన్న ఈనింది.
ఈ ఈ ఆవు అయితే రాత్రి అయితే ఈనింది. ఎంత ఉంది ఇది కెపాసిటీ పాలు?
ఇది తులసికి ఎనిమిది తొమ్మిది ఇచ్చింది, పది లీటర్లు పాలు ఇస్తుంది ఏంటి కూడా పూటకు.
ఇది కూడా పూటకు పది లీటర్లు అయితే ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు.
రెండో ఐదు చూడాలి.
రెండో ఈత పయ్య ఆ దూడ కూడా మీకైతే చూపిస్తున్నాము. అదే అనమాట. ఇది ఎంత చెప్పినారన్నా? ఇది
ఇది ఇది డెబ్బై ఎనిమిది చెప్తాను.
డెబ్బై ఎనిమిది వేలు. అది డెబ్బై ఎనిమిది వేలు అయితే చెప్తున్నాడు. లాక్టేషన్ ఇది కూడా సెకండే.
సెకండ్ ఇది కూడా సెకండ్
చూసారు కదా, చాలా హెవీ ఆవులు అయితే ఉంటాయి. మీరు ఇక్కడికి వచ్చి అన్న దగ్గర బేరం అయితే ఉంటాయి, ఫిక్స్డ్ అయితే ఏం ఉండదు. అదే అనమాట. ఇక్కడ మనకు జెర్సీ Jersey Jersey Holstein cross అయితే ఉంది.
ఇది Holstein cross, Jersey Holstein. ఇది మూడు రోజులు అయింది ఈయన.
ఇది మూడు రోజులు అయింది.
ఈ మూడు రోజులు అయింది, ఆరు లేకపోయింది. ఏడు లీటర్లు పాలు ఇస్తాను. ఊళ్ళో వచ్చి రెండు పూటలు పాలు తీసుకొని పట్టుకొని పోవచ్చు.
ఇది కూడా
అవును, రెండు పూటల పాలు తీసుకొని పట్టుకొని పోవచ్చు.
ఇది కూడా మూడు రోజులు అయితే ఈనింది.
ఎవరన్నా.
పూటకు ఎనిమిది లీటర్లు అయితే ఇస్తుందని బ్రదర్ చెప్తున్నాడు. ఇక్కడ పాలు అయితే పిండుకొని అయితే తీసుకువెళ్ళని చెప్తున్నాడు. ఇది లాక్టేషన్, ఇది కూడా సెకండే.
ఇది సెకండ్ అయినా
ఇది కూడా సెకండే. ఇదేం చెప్తున్నారు కాస్ట్?
ఇది అరవై ఐదు వేలు.
అరవై ఐదు వేలు. దూడ ఇదే కదా, పాయ పాయ దూడ అనమాట.
పేరు అవును పేరు.
ఎవరైనా కావాలంటే పాడావులు అయితే ఏడైతే ఉన్నాయి. ఎవరైనా కూడా అర్జెంట్ కావాలంటే మీరు లేట్ చేసినారంటే ఆవులు అయితే వెళ్ళిపోతాయి. అదే అనమాట. ఇక్కడ ఇది జెర్సీ, ఇది సాయివాల మిక్స్, సాయివాల మిక్స్ అనమాట.
ఇది సాయి వాళ్ళ మిస్ అన్నది, సాయి వాళ్ళ మిస్ అయింది. ఇది ఈనింది, ఈనింది నాలుగు రోజులు అయింది.
ఇది కూడా ఈనింది
నాలుగు రోజులకి ఎనిమిది లీటర్ల పాలు అవుతాను.
నాలుగు రోజులకే అయితే జున్ను పాలు అయిపోయి నాలుగు లీటర్లు, ఎనిమిది లీటర్లు పూటకు.
అవును, ఎనిమిది లీటర్లు అవుతాను. జున్ను పాలు ఎనిమిది లీటర్లు వెళ్తాను పూట. అవును, ఈరోజు ఐదు రోజులు అయింది.
ఐదు రోజులు అయింది. ఇది ఐదు రోజులు అయితే అయింది. అయింది దీని వచ్చేసి
రెండు పూటలు ఇలాంటి ఆవులు ఎవరైనా పాలు తీసుకుని పట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు.
దీనికి క్లాట్ కూడా ఎక్కువ వస్తుంది కదా పాలలో.
ఫ్యాట్ ఎలా తట్టుకుని ఎక్కువ వచ్చింది. ఆవు ఆ వాతావరణంగా తట్టుకుంటుంది, ఆ వాతావరణం తట్టుకుంటుంది.
ఏ వాతావరణానికైనా తట్టుకుంటుంది, ఎక్కడైనా తెలంగాణ కానీ ఎక్కడైనా.
యాడైనా తెలంగాణ ఏడైనా కట్టుకుంటుంది.
ఇది ఎంత చెప్తున్నారు?
ఇది అరవై తొమ్మిది వేలు చెప్తాను.
ఇది అరవై తొమ్మిది సెకండ్ లాక్ వేసిన, అది కూడా సెకండ్ లాక్ వేసిన.
సెకండ్ లాక్
పూటకు వచ్చేసి ఎనిమిది లీటర్లు, పూటకు ఎనిమిది లీటర్లు అదే అనమాట.
ఎనిమిది లీటర్లు అవుతుంది
ఇప్పుడు ఇక్కడ ఇంకోటి హెచ్ఎఫ్ ఆవు అయితే ఉంది. ఇది స్మాల్ సైజ్ డౌన్ అవుతుంది కదా, ముక్కాలు సైజ్.
అవును, అది ముక్కాలు సైజు కుడికాల ఉంటుంది.
ఇది కుడికాల ఆవు.
అవును, ఇది ఇది నాలుగు రోజులు అవుతుంది, ఐదు రోజులు అయిపోయింది.
ఇది కూడా ఇప్పుడు నాలుగు రోజులైంది.
జున్నుపాలు ఒక ఐదు లీటర్లు అవుతాను అంతే, ఒక ఐదు లీటర్లు అవుతాను ప్రస్తుతానికి.
జున్నుపాలు
ఒక ఆరు ఏడు ఇస్తుంది అంతే.
పూటకు పూటకు ఆరు ఏడు లీటర్లు.
అవును,
ఆవు వచ్చేసి ముక్కల సైజ్ అనమాట. చూసారు కదా, చాలా హైట్ అయితే తక్కువ ఉంది. ఇది ఎంత చెప్తున్నారు?
ఇది రేట్ అన్న అరవై వేలు చెప్తాను.
ఇది అరవై వేలు. దూడ ఆవు కలిపి అరవై దూడ ఆవు కలిపి అరవై వేలు.
దూడ ఆవు
మీరు కావాలంటే ఇక్కడికి వచ్చి ఆవులు పాలు పిండుకొని రెండు పూటలు అయితే తీసుకోవచ్చు అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. అదే అనమాట. ఇది సెకండ్ అయినా, ఇది థర్డ్ లాక్టేషన్ అదే అనమాట.
ఇది థర్డ్ లాక్టేషన్.
ఇక్కడ
ఇది సెకండ్ లాక్టేషన్ ఓలిస్టన్
ఓలిస్టన్ హెచ్ఎఫ్ ఇది థర్డ్ లాక్టేషన్, ఇది సెకండ్.
ఇది సెకండ్ లాక్టేషన్ సెకండ్ లాక్టేషన్ చూడండి, మంచి సన్ను సంగా బాగా పుట్టింది ఆవుకి.
ఇది కూడా ఆవు అయితే బాగుంది. ఇప్పుడు చూడానా
సూడిది ఒక పది రోజులు ఇల్లుద్ది. ఎనిమిది లీటర్ల పాలు పిండి ఇంత ముందు ఎత్తితే ఎనిమిది లీటర్లు పదిహేను లీటర్ల పాలు ఇచ్చింది ఆ రోజు పైన
ఫస్ట్ ఇదికు ఎనిమిది లీటర్లు. అది ఎనిమిది లీటర్లు అంటే కంపల్సరీ రోజు మీద పదహైదు లీటర్లు అయితే గ్యారెంటీగా అయితే ఇస్తుంది.
అంతే గ్యారెంటీ ఇస్తాం.
అదే అనమాట. ఇది ఎన్ని రోజులు పట్టొచ్చున్నాను?
పది రోజులు పడుతుంది.
ఇంకా పది రోజుల్లో ఆవు అయితే దూడ అయితే వేస్తుంది. చూసారు కదా, కలర్ కూడా చాలా బాగా ఉంటుంది వచ్చేసి.
సైజ్ చూడండి, క్వాలిటీ సన్ను సంగా ఎట్లా పుట్టింది ఒకసారి.
క్వాలిటీ సూపర్గా మనకు సంఖ సన్న అంతా కూడా చాలా హెవీగా ఉంది. మనకు సాధు కూతురు మాది మనము దగ్గరికి వచ్చినా కూడా తన్నేది గిన్నేది అంటూ ఏం లేకుండా ఉన్నాయి చూడండి. అట్లా ఉండాలి ఆవులు వచ్చేసి. ఇక్కడ కూడా మనకు ఓలిస్టన్ ఆవు అయితే ఉంది. బ్రదర్ దగ్గర అయితే ఓలిస్టన్ ఆవులు పక్కాగా మిల్క్ కెపాసిటీ అయితే కంపల్సరీ హెవీగానే ఇస్తాయి. ఇది ఎన్నో లాక్టేషన్ బ్రదర్?
ఇది థర్డ్ లాక్టేషన్.
ఇది థర్డ్.
అవును, థర్డ్ లాక్టేషన్.
చూసారు కదా, మనకు ఆవు అయితే చాలా హెవీగా ఉంది, సూపర్గా ఉంది.
చూడండి ఎట్లా పుట్టింది ఆవు.
కలర్ కూడా ఇది ఏ వాతావరణానికైనా తెలంగాణ కానీ కోస్తాంధ్ర
తట్టుకుంటుంది చూడండి. సన్ను సంఖ ఇట్లా పుట్టాల ఆవుకి.
అది
చూడండి సన్ను ఎట్లా పుట్టిందో. దీనికి ఇంత సన్ను పుడితే దార అనేది ఇంత లావు వచ్చింది. దారం బాగుంటే పాలు ఆటోమేటిక్గా వచ్చింది ఆవుకి.
ఇప్పుడు ఈ సన్ను బాగుంటే పాలు ఎక్కువ బాగా వస్తాయి.
అవును, అట్లా వస్తాయి. పది లీటర్ల కెపాసిటీ దాని ఆవు అవును, పది లీటర్లు ఖచ్చితంగా ఇచ్చింది ఆవు.
ఇది పూటకు పది లీటర్లు, పూటకు పది లీటర్లు అయితే ఖచ్చితంగా టెన్.
ఇంకా పది రోజులు ఉంది ఈనేదానికి. ఈ సంఖ్య అంతా వచ్చింది అన్న ఆవుకి.
అవునులే, ఇప్పుడు మనకి ఈ కాళ్ళ వెడల్పు బట్టి తెలుస్తుంది మనకు ఈ సన్ను ఎంత వచ్చేది కూడా.
అవును,
ఇది ఇంకా పదిలో పది రోజులు అయితే డెలివరీకి అయితే సిద్ధంగా అయితే ఉంది. ఇది ఇప్పుడు ఎన్నో ఇతను, ఇది థర్డ్ లాక్టేషన్ ఇప్పుడు వచ్చేసి దీని కాస్ట్ ఎంత చెప్తున్నారు?
ఇది థర్డ్ లాక్టేషన్. దాని దీనికి డెబ్బై ఐదు వేలు చెప్తాను.
డెబ్బై ఐదు వేలు. అది రేట్లు అయితే ఫిక్స్డ్ అయితే ఏమి ఉండవు, అంతే కదా.
ఫిక్స్డ్ ఏం లేదన్నా, వచ్చి మాట్లాడుకుంటే దాన్ని బట్టి రేటు ఇస్తాం.
ఫిక్స్ వీటికి వచ్చి మాట్లాడుకుంటే
ఆవుకి రైతులకి అనుకూలంగానే ఇస్తాం నా.
రేటు బట్టి అది రైతులకు, కష్టపడే రైతులకు మేము ఖచ్చితంగా ఆవులు అయితే ఇస్తాము, గ్యారెంటీతో ఇస్తాము. అలాగే రైతులకు ఎక్కువ లాభం లేకుండా తక్కువ రేట్కే కూడా ఇస్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఎవరైనా కావాలంటే తొందరగా అయితే బ్రదర్కి అయితే కాల్ చేయండి. అదే అనమాట. తల కూడా చూసారా ఎట్లా, తల కూడా ఒకసారి
చూడండి ఒకసారి. పోలీసు అంటే మూతిలో స్టారు ఖచ్చితంగా పుట్టిందన్న, పక్కా పోలీసు ఇది.
తల కూడా పక్కా హోలిస్తున్నావు. తల కూడా అట్లా ఆవు తల ఉందంటే పాలు కూడా హెవీగా ఇస్తాయని చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి.
ఇది హెచ్ఎఫ్లో క్రాస్, ఇది హెచ్ఎఫ్లో క్రాస్.
ఇది హెచ్ఎఫ్లో క్రాస్ హోలిస్టన్ మిక్స్ అయింది కానీ
అవునా, హెచ్ఎఫ్ హెచ్ఎఫ్లో క్రాస్, ఇది హెచ్ఎఫ్లోనే క్రాస్.
హెచ్ఎఫ్లోనే క్రాస్.
ఇది
ఇట్లాంటి ఆవులు కొద్దిగా తక్కువ అయితే దొరుకుతాయి. ఈ కలర్ సైజు ఆవులు కావాలంటే కొద్దిగా
ఇది పది లీటర్లు ఖచ్చితంగా పాలిస్తుంది, పది లీటర్లు పాలిస్తుంది.
ఇది పది లీటర్లు
ఆవు కుడికాలంటారు, ఎండకి గాలికి ఎక్కడైనా ఉంటుంది, ఎక్కడైనా తట్టుకుంటుంది.
ఎండకు గాలికి ఎక్కడైనా ఇబ్బంది లేదు.
ఆవు ఎటువంటి ఇబ్బంది లే. రెడీమేడ్ ఆవు రెండు మూడు రోజులు ఈనుద్ది, ఆవు రెండు మూడు రోజులు ఈనుద్ది.
ఇది రెండు మూడు రోజుల్లో ఇక్కడ చూశారు కదా, ఇప్పుడు తీగలు తీగ కూడా వేస్తుంది రెండు మూడు రోజులు అంతే.
ఆవు తీగలేస్తుంది, రెండు మూడు రోజులు ఈనుద్ది ఆవు. సంకలో ఉండే ఎలాంటి సంఖ, ఈ సంఖలో ఈ మచ్చలు ఉంటే పాలు ఇచ్చింది అన్న ఆవు.
ఇప్పుడు ఈ ఇట్లా మచ్చలు ఉండాల,
ఉండాలి ఈ మచ్చలు ఉల్లిపెంట, పాలు ఉల్లిపెంట
ఇట్లా ఇట్లా ఇది దీంట్లో సన్నులో ఆ మచ్చలు ఉంటే హెవీగా ఇస్తాయి.
ఉండాలా. అవును,
అదనమాట. ఇది ఎన్నో లాక్టేషన్ ఇప్పుడు ఇది థర్డ్ లాక్టేషన్,
ఇది త్రాడే త్రాడే. మన దగ్గర సెకండ్ త్రాడే ఎక్కువ ఉంటాయన్న, ఎక్కువ సెకండ్ త్రాడే ఉంటాయి మన దగ్గర.
సెకండ్ థర్డ్. అది బ్రదర్ దగ్గర వచ్చేసి ఫస్ట్ సెకండ్ థర్డ్ ఫోర్త్ అంటే ఎప్పుడో కొన్ని అయితే వస్తూ ఉంటాయి.
త్రాడు ఉండదు, రేర్ ఫోర్త్ అంటే
అదే అనమాట. ఇది పూటకు వచ్చేసి పది లీటర్లు పక్కాగా, రోజు మీద ఇరవై లీటర్లు అయితే పక్కాగా పాలు అయితే ఇస్తారని చెప్తున్నాడు.
పక్కా ఇస్తుంది పది లీటర్లు పాలు పాలు ఇస్తుంది.
ఇది కాస్ట్ అని చెప్తాను డెబ్బై తొమ్మిది వేలు.
డెబ్బై తొమ్మిది వేలు చెప్తాను.
రేట్లు అయితే ఫిక్స్డ్ అయితే ఉండవు. మామూలుగా మనం చెప్పేదైతే బేరం అయితే అట్లా చెప్తాము, ఫిక్స్డ్ అయితే ఉండవు అన్న దగ్గర వచ్చేసి అదే అనమాట. ఇప్పుడు ఇక్కడ కూడా ఇది జెర్సీ, జెర్సీ హోలిస్టన్ మిక్స్ చూశారు కదా.
ఇది జెర్సీ ఓలిస్టర్ రెండు మిక్స్, జెర్సీ ఓలిస్టర్ మిక్స్. ఇది రెడీమేడ్ అన్న, రెండు మూడు ఈరోజు రాత్రితో రేపు ఈయన పోతుంది. ఇది కూడా ఎనిమిది లీటర్ల పాలు పిండింది ఆవు, ఎనిమిది లీటర్లు పిండింది.
ఎనిమిది లీటర్లు ఇది.
బాగా సాకుంటే పది లీటర్లు ఇచ్చింది ఆవు అయితే. రెడీమేడ్ ఆవు రాత్రికి రేపు ఈయన స్టేజ్లో ఉంది ఆవు
రాత్రి కానీ రేపు కానీ ఈరోజు కానీ రేపు కానీ ఈనేటట్టు అయితే ఉంది.
ఉంది.
హోలిస్టన్ జెర్సీ మిక్సింగ్ మిక్సింగ్ అనమాట.
మిస్ అయింది.
వీటి
ఇది క్రాస్ అన్న కొద్దిగా, ఈ ఎందుకంటే క్రాస్ అంటే మనం ఎక్కడైనా అది తట్టుకునే కెపాసిటీ కలిగినాం, అందుకు ఇలాంటివి ఉంటాయి మన దగ్గర షెడ్లో.
కెపాసిటీ ఉంది.
మామూలుగా హెచ్ఎఫ్లో క్రాస్ ఉంటాయి, పోలీస్లో క్రాస్ ఉంటాయి. ఇట్లాంటి క్రాస్ వల్ల ఇప్పుడుండే దానికి బాగా మూవింగ్ ఉండేది, తట్టుకుంటాయి.
కాదన్నా ఇది సన్ను కూడా చాలా లావు.
చూడండి ఒకసారి సన్ను సంఘ ఆవు ఎట్లా పుట్టిందని చూడండి, ఎట్లా చూడండి మోడల్ చూడండి
మనకు సన్నును బట్టే మనకు పాల కెపాసిటీ అనేది ఆవును బట్టి తెలుస్తుంది.
చూడండి.
చూశారు కదా,
ఈ బాగా సగం పది లీటర్లు ఇచ్చింది రైతు కాదు, రెండు లీటర్లు పాలు పిండింది నా గ్యారంటీగా.
రైతు దగ్గరే పది లీటర్లు. మామూలుగా వాళ్ళైతే ఏదో ఎండుగడ్డి అది ఇది వేస్తారు.
మనము ఒక లీటర్ తక్కువే చెప్తాం, మన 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 దగ్గర వాళ్ళ దగ్గర ఒక లీటర్ ఎక్కువ పిండాలా మనం చెప్పిన దాని మీద, అట్లా మనం చెప్తాం.
అవునవును. ఇది ఎన్ని రోజులు వేస్తున్నా?
అంతా రెండు మూడు రోజులు ఈనుతాను.
రెండు మూడు రోజుల్లో అయితే ఇంకా బ్రదర్ అయితే చెప్తున్నాడు. దీని కాస్ట్ అని చెప్తాను అరవై ఏడు వేలు.
అరవై ఏడు వేలు చెప్తాను, అరవై ఏడు వేలు.
అరవై ఏడు వేలు అరవై ఏడు వేలు. రైతు దగ్గర అయితే పల్లె నుంచి తీసుకొచ్చా, వారి దగ్గర ఎనిమిది లీటర్లు అయితే పిండిందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. రేట్లు అయితే ఫిక్స్డ్ అయితే ఉండవు.
ఇది కాణిపాకం దగ్గర ఉంది నా.
ఇది కాణిపాకం దగ్గర పట్టుకొచ్చారు.
కాణిపాకం దగ్గర ఉంది.
అవునా, మీరు ఎక్కువ సంతల్లో తెస్తారా పల్లెల్లో ఎక్కువ తెస్తారా?
వీలైన కాడికి ఎక్కువ పల్లెల్లో తెస్తాను, నమ్మకంగా
పల్లెల్లోనే తెస్తే నమ్మకంగా ఉంటుంది అదే అనమాట. పల్లెల్లోనే బ్రదర్ అయితే తెస్తాడు. సంతల్లో అయితే కొద్దిగా అటు ఇటు ఉంటాయి.
ఉంటాయి. సొంతలో కూడా తెస్తాం తామని చెప్పలేదు, కానీ వీలైన కాడికి ఎక్కువ పల్లెల్లో తెస్తాం, నమ్మకంగా ఉంటాయి కాబట్టి
నమ్మకంగా అది ఆవులు అయితే నమ్మకంగా ఉంటాయి. పల్లెల్లో అయితే నమ్మకంగా తీసుకొస్తాడు. అలాగే రైతులు కూడా నమ్మకంగా అయితే ఇస్తానని బ్రదర్ అయితే చెప్తున్నాడు. రేట్లు అయితే ఫిక్స్డ్ అయితే ఉండవు. ఇక్కడ రెండు పూట్ల పాలు అయితే పిండుకొని తీసుకోవచ్చు. అదే సూర్య ఆవులు అయితే మీకు తెలియకపోతే ఎవరికన్నా మనిషినైనా తీసుకొచ్చుకొని చూసి
తీసుకోవాలండి. సూట్ ఆవు అయితే నాలుగు సందులు గ్యారంటీ ఇస్తాం, గుడ్ల మీద గ్యారంటీ ఇస్తాం. ఏమన్నా ఆవులు ఒకవేళ ఇబ్బంది ఉన్నదంటే కూడా రీప్లేస్మెంట్ చేసి ఆవులు ఇస్తాం, చేసి ఆవునే ఇస్తాం, ఇబ్బంది లేదు.
రీప్లేస్మెంట్ చేసి
రైతు అట్లా మేము చెడిపోయినామంటే రీప్లేస్మెంట్ చేసి ఆవులు ఇస్తాం.
అది రైతు ఏదన్నా మేము మాకు ఇది సరిగా లేదు అనేటట్టయితే మీకు రీప్లేస్మెంట్ కూడా ఉంటుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. అది మొత్తం ఎన్ని ఆవులు ఉన్నాయి ఇప్పుడు?
నా మన దగ్గర ఇప్పుడు పదహారు ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్.
పదహారు ఆవులు. అది
పద్దెనిమిది ఉన్నాయి, రెండు అమ్మినాము తలాలతో, పదహారు ఉన్నాయి.
పద్దెనిమిది. ఇక్కడ మనకు పాలు టెస్టింగ్ అయితే చేస్తున్నాడు బ్రదర్ వచ్చేసి. ఇది సాయివాల క్రాసు,
సాయివాలా క్రాసు ఇప్పుడు ప్రజెంట్ అయితే ఏడు లీటర్లు పాలు అవుతాను నేను.
ఎనిమిది లీటర్ల పాలు.
రెండు పూట్ల పాలు పిండుకొని చూసుకుని పట్టుకోమని చెప్పండి రైతులు ఎవరు.
ఈ ఈ ఆవు అయితే రెండు పూట్ల ఆవునైతే పిండుకొని అయితే తీసుకోమని బ్రదర్ అయితే చెప్తున్నాడు. మొత్తం పాడి ఆవులు వచ్చేసి ఏడు ఆవులు అయితే బ్రదర్ దగ్గర అయితే ప్రస్తుతానికైతే ఉన్నాయి. ఇక్కడ కూడా బ్రదర్ అయితే ఇక్కడ కూడా పాలైతే పిండుతూ ఉన్నాడు. ఇది కూడా పది లీటర్లే కదనా?
ఇది పది లీటర్లు రాత్రి జున్నుపాలే ఉంది ఇప్పుడు. ఇది ప్రజెంట్ ఆరు ఏడు ఇస్తాను జున్నుపాలే.
ఇప్పుడు జున్ను పాలే.
పది లీటర్లు ఖచ్చితంగా ఇస్తున్నాను. పది లీటర్లు లేకపోతే ఆవు రీప్లేస్మెంట్ చేయమని చేసుకుంటాను.
ఇది ఇది అది పది లీటర్లు.
ఆవు కొంచెం బలికగా ఉంది ఇప్పుడు ఆవు వీయడం వల్ల. ఆవు వింటే కొంచెం ఇదిగా ఉంటుంది రెండు మూడు రోజులు.
అవునవును అవును అవును అవునులేండి. అదే అనమాట. చాలా హెవీ ఆవులు అయితే బ్రదర్ దగ్గర అయితే ఉంటాయి.
పలమనేరు పలమనేరు దగ్గర విలేజ్ గంటా ఊరు. నా పేరు శ్రీనివాస నాయుడు, డైరీ ఫాము. మా దగ్గర మూడు వందల అరవై రోజులు ఆవులు ఉంటాయి. యాభై వేల రూపాయల నుంచి లక్ష రూపాయలు, లక్ష ఇరవై వేల దాకా ఆవులు మా దగ్గర ఉంటాయి. పది మాకు ఆరు లీటర్లు స్టార్టింగ్ నుంచి పాలు ఈ పద్నాలుగు పదిహేను పిండే కాడి నుంచి ఉంటాయి. మా చిన్న రైతు నుంచి పెద్ద రైతులకి మేము ఆవు సప్లై చేస్తాం. ఎందుకంటే పెద్ద రైతులు చిన్న రైతులు కూడా వస్తారు మా దగ్గరికి, వాళ్ళకి ఆవు సప్లై చేస్తాం. మాది వెహికల్ ఉంది, ఆంధ్ర తెలంగాణ అయినా ఎక్కడికైనా మేము అంటే డెలివరీ ఇస్తాము, ఇబ్బంది లేదు. ట్రాన్స్పోర్ట్ అంతా ఉండేదానికి రూమ్ ఉంది, వాళ్ళు వచ్చి ఉండి రెండు పూటలు పాలు చూసుకుని పట్టుకొని పోవచ్చు షెడ్లో. పా పాడావులు అయితే సూట్ అయితే ఖచ్చితంగా మేము చెప్పిన పాలు వాళ్ళు అట్లా ఒకటి ఖచ్చితంగా పిండతాయి సూట్ అయితే. అట్లే కానీ వేరే ఎటువంటి సమస్య ఉండదు. మీకు ఏమన్నా ఆవులు ఇబ్బంది ఉంటే రీప్లేస్మెంట్ చేసి ఖచ్చితంగా ఇస్తాను.
అదే ట్రాన్స్పోర్ట్ కూడా మీరే.
ట్రాన్స్పోర్ట్ అంతా నేనే చూసుకుంటే ఇబ్బంది లేదన్న.
ఇక్కడ రెండు పూట్ల పాలు పిండుకొని
రెండు పూటలు పాడాలంటే రెండు పూటలు ఖచ్చితంగా చూసుకోండి, ఇబ్బంది ఏం లేదు. పాడాలంటే రెండు పూటలు వాళ్ళు ఉండి రెండు పూటలు పాలు చూసుకోండి, ఇబ్బంది లేదు.
అది.
ఏ, శ్రీనివాస్ నాయుడు అన్న చెప్పేది ఏమంటే రెండు పూట్ల పాలు తీసుకొని పిండుకొని ఇక్కడే రూమ్ కూడా అవైలబుల్గా అయితే ఉంది అనమాట. రూమ్ వచ్చేసి ఏపీ తెలంగాణ ఎక్కడైనా కూడా ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాను నేనే అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఎవరైనా కావాలంటే ఇప్పుడు ప్రస్తుతానికైతే పదహైదు ఆవులు అయితే ఉన్నాయి. ఇక్కడ షెడ్లో కొన్ని ఉన్నాయి, బయట కూడా కొ- కొన్ని అయితే ఉన్నాయి. ఎవరైనా కావాలంటే ఇది ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పలమనేరు తాలూకా గంటా ఊరు దగ్గర అయితే బ్రదర్, గంటా ఊరు అంటే శ్రీనివాస నాయుడు అన్న అంటే చిన్న పిల్లోని అడిగినా కూడా షెడ్ కాడికి అయితే తీసుకొని వస్తారు. ఓకే, ఎవరైనా కావాలంటే బ్రదర్కి అయితే కాల్ చేయండి. ఓకే, మరి ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఇలాంటి వీడియోస్ కోసం అయితే. ఓకే, సరేనా, బాయ్. ఓకే.